Hi friends, welcome to Abbu fishing tackles. మనకి ఇవాళ న్యూ స్టాక్ వచ్చింది. స్టాక్ న్యూ స్టాక్ ఓపెన్ చేసే ముందు మన స్టోర్ వచ్చేసి ఇంట్లోనే పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఇది తాడేపల్లి అంజిరెడ్డి కాలనీ అంటారు. మన కృష్ణ కెనాల్ రైల్వే స్టేషన్ ఉంది కదా, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కరెక్ట్గా కిలోమీటర్ ఉంటుంది లోపలికి. తాడేపల్లి గేట్ దగ్గర నుంచి అయితే ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళాము వీడియోలోకి వెళ్దాం. ఆఫీస్ లూర్స్ అంటాం, ఆఫీస్ లూర్స్ అనమాట ఇవి. ఆఫీస్ లూర్స్ టెన్ సెంటీమీటర్, ఇది టెన్ ఎక్స్ టెన్ సెంటీమీటర్ అనమాట. టెన్ ఎక్స్ సాఫ్ట్ అనమాట ఇది, టెన్ ఎక్స్ సాఫ్ట్. దీని మీద చాలా బాగా స్ట్రైక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సముద్రంలోకి అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఆఫీస్ లూర్స్ అనమాట ఇవి. దీంట్లో చిన్న సైజు కూడా తెప్పించాను, ఎయిట్ సెంటీమీటర్ కూడా తెప్పించాను. ఇది టెన్ సెంటీమీటర్ అనమాట. ఇది ఎయిట్ సెంటీమీటర్ కూడా ఉన్నాయి, తెప్పించాను, అది చూపిస్తాను ఒకసారి. ఎయిట్ సెంటీమీటర్ ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా టెన్ ఎక్సే సాఫ్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని మీద స్ట్రైకింగ్ కూడా చాలా బాగుంటుంది. దీని మీద కూడా వీడియోలు చేసి పెడతాను నేను. ఇంకేం వచ్చినాయి చూసుకుందాం. Eight centimetre, ten centimetre. Okay, next red head అనమాట. ఇది రెడ్ హెడ్. ఇది రెడ్ హెడ్లో కూడా టెన్ సెంటీమీటరు, ఎయిట్ సెంటీమీటర్ రెండు వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. నెక్స్ట్ ఎయిట్ సెంటీమీటర్లోనే గోల్డ్ చెంకి బ్లాక్ అనమాట. ఇది గోల్డ్ చెంకి బ్లాక్ అనమాట. ఇది అసలు ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా నెక్స్ట్ రెడ్ హెడ్, ఇది కూడా రెడ్ హెడ్ మూవింగ్ ఎక్కువ కాబట్టి ఎక్కువ తెప్పిస్తాను అనమాట. ఈ రెడ్ హెడ్ ఎయిట్ సెంటీమీటర్లో పర్ల్ వైట్, ఇది పర్ల్ వైట్ ఎయిట్ సెంటీమీటర్లోనే లెమన్ ఎల్లో అనమాట. ఇది లెమన్ ఎల్లో చమ్కీ గోల్డ్ అనమాట. ఇది ఇట్లోనే టెన్ సెంటీమీటర్ పింక్ కలర్ కూడా వచ్చింది ఆఫీస్ లూర్స్లోనే. నెక్స్ట్ ఈ కలర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. స్ట్రైక్ అయితే మటుకు చాలా బాగా అయ్యేటట్టు ఉంది. ఇది ఇది ఎయిట్ సెంటీమీటర్ అనమాట. ఇది ఇది కూడా టెన్ ఎక్స్ఏ. ఓకే, నెక్స్ట్ టైం వచ్చింది చూద్దాం. సాఫ్ట్ లూర్స్ అయితే అయిపోయినాయి. Jiggers fourteen grams four bar zero అనమాట. ఇది jiggers fourteen grams four bar zero fast charge క్లిప్లు అనమాట. ఇవి ఫోర్ సైజు ఫాస్ట్ చార్జ్ క్లిప్లు, ఫోర్ సైజు త్రీ సైజు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి త్రీ సైజు కూడా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, అంతా అయిపోయినాయి. సాఫ్ట్ లూర్స్, జిగేట్స్, క్లిప్లో క్లిప్ల వరకే వచ్చినాయి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఏమైనా వచ్చినాయి మళ్ళీ చూపిస్తాను మీకు.